Hai andi, namasthe. ఈరోజు మన గార్డెన్లో కొన్ని చెట్లను అయితే కొమ్మల ద్వారా అయితే నాటుకుందామండి. ఆల్మోస్ట్ మన గార్డెన్లో చెట్లన్నింటినీ కొన్ని రకాల చెట్లను అయితే నేను కొమ్మల ద్వారానే గ్రో చేశానండి. మరి ఏవేవి కొమ్మల ద్వారా గ్రో చేస్తానో మీకు చెప్తూ ప్రజెంట్ ఈ వీడియోలో కూడా కొన్ని చెట్ల కొమ్మలను అయితే నాటుకుందామండి. మరి ఏమేమి చెట్లని నేను నాటాననేది మనం ఫుల్గా డీటెయిల్గా అన్నీ కూడా వీడియోలోనికి వెళ్ళి చూద్దాం. ఓకే అండి, ముందుగా అయితే ఇది చామంతి చెట్టు అండి. ఈ చామంతి చెట్టుని కూడా నేను కొమ్మల ద్వారానే గ్రో చేశాను అనమాట. చక్కగా ఒక కొమ్మ గుచ్చేస్తే చూడండి ఎంత పెద్ద చెట్టు అయితే అయిందో. ఇప్పుడు ఈ చెట్టు నుంచి కొన్ని ముదురు కొమ్మలను అయితే ఇలాగ కట్ చేస్తున్నానండి. సీజన్ కాబట్టి ఎలాగో మనము ఇలాగ బ్రూమింగ్ చేసినా చక్కగా వెంటనే గుబురుగా వచ్చేసి మనకి పూలు అనేవి ఎక్కువ వస్తాయండి. అలాగే చిన్న పిల్ల మొక్కలు కూడా ఉంటే ఒక రెండు మూడు అయితే ఇలాగ వేర్లతో సహా తీసానమాట. ఇది బాగా అయితే పెరిగిపోయిందండి. చామంతి మొక్కని మనము కొమ్మల ద్వారా ఈజీగా అయితే గ్రో చేసుకోవచ్చండి. చాలా ఈజీగా పెరుగుతుందనమాట. ఇలాగ కొన్ని కొమ్మలను అయితే కట్ చేసేసామండి. అలాగే ఇక్కడ ఎల్లో కలర్ చామంతి ఉంది, దాన్ని కూడా కట్ చేసాము. ఇలా కట్ చేసిన చామంతులను అయితే బాల్కనీలోకి తీసుకొచ్చానండి. ఇక్కడ ఇది వచ్చేసి హైబ్రిడ్ చామంతి అనమాట. కలర్ అయితే నాకు గుర్తులేదండి. లాస్ట్ సీజన్ అప్పుడు తీసుకొచ్చినట్టే ఒక్కొక్క మొక్క యాభై రూపాయలు అయితే పడింది. చాలా జాగ్రత్తగా అయితే సీజన్ వరకు దీన్ని భద్రంగా అయితే కాపాడుకుంటూ వచ్చానండి. ఇంకొక మొక్క అయితే చనిపోయింది, కానీ ఇది మాత్రం ఉంది. మరి ఇదే కాలం నాకు అంతగా క్లారిటీ లేదు. పూలు పూస్తే మాత్రం ఐడెంటిఫై చేయాలండి. ఇప్పుడు ఈ పాట్లో ఉన్నటువంటి చామంతి కూడా చూడండి బాగా ముదిరిపోయింది అనమాట. ఆకులు చూడండి ఎంత ముదురుగా ఉన్నాయో. మనం ఇలా కట్ చేసామంటే చక్కగా సీజన్ కాబట్టి మళ్ళీ కొత్త చిగురు అనేవి పెట్టుకొని మనకి పూలు అనేవి వస్తాయి. ఈ కట్ చేసిన కొమ్మలు కూడా మనం చక్కగా కొత్త మొక్కలుగా అయితే మనము పెంచుకోవచ్చు అనమాట. చూడండి ఒక్క చెట్టు నుంచి ఎన్ని కొమ్మలు అయితే కట్ చేశాను. ఇవి వచ్చేసి పిల్ల మొక్కలు అయితే వచ్చేసాయి అనమాట. వీటిని ఇలాగే పెరగనిచ్చేస్తాను. ఓకే అండి, ఇలాగ కట్ చేసిన తర్వాత మాడిపోయిన ఆకులు ఉన్నాయి కదా, ఎండిపోయిన అవన్నీ కూడా తీసేసి మళ్ళీ ఆ పాట్ని అయితే అక్కడ పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక ఇది వచ్చేసి తెల్ల చామంతి అండి. మధ్యలో ఎల్లో కలరు మనకి ఉండి చుట్టూ వైట్ రెక్కలు వస్తాయి కదా, అది కూడా చిన్న పాట్లో కొమ్మ గుచ్చితే చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. వేలతో సహా తీద్దామా అని చెప్పి లాగుతుంటే రాలేదు. సరే అని చెప్పేసి ఇలాగైతే కట్ చేసేసానండి. ఎంత ట్రై చేసినా రాకపోయేసరికి పెద్ద పెద్దగా ఉన్నటువంటి కొమ్మల్ని కట్ చేశాను. వీటిని మనమైతే మళ్ళీ రీప్లాంటింగ్ అయితే చేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఈ విధంగా చూడండి ఎన్ని కొమ్మలు అయితే కట్ చేసాము. ఇప్పుడు ఇలా కట్ చేసినటువంటి కొమ్మల్ని నేను కొన్ని బ్యాక్ సైడ్ గార్డెన్లో నాటాను. అలాగే బాల్కనీలో కూడా కొన్ని పెట్టాను, కొన్ని టెర్రస్ మీద కూడా నాటానండి. ఈ చిన్న చిన్న పాట్స్ ఉన్నాయి చూసారా, ఇవి నేను రోజా మొక్కలు కొన్నప్పుడు వచ్చినటువంటి పాట్స్ అనమాట. అవి పోనీయకుండా జాగ్రత్తగా పెట్టాను. ఇప్పుడు వీటిలో నుంచి కొన్ని కొమ్మల్ని అయితే తీసుకున్నానండి. తీసుకొని ఈ విధంగా అయితే ప్లాంటింగ్ చేసేసాను. కనీసం వన్ ఇంచ్ లేదా టూ ఇంచుల వరకు మనకి సాయిల్లో ఉండే విధంగా మనం ఇలా ప్లాంటింగ్ చేసుకోవాలన్నమాట. చేసేసి గట్టిగా ఇలా ప్రెస్ చేసుకొని కొన్ని వాటర్ని అయితే ఇవ్వాలండి. చక్కగా మనకి ఒక నెలలోపు అవి బ్రతికిపోతాయి అనమాట. వారానికే మనకి ఇగుర్లు అనేవి స్టార్ట్ అవుతాయి. ఒక నెలకి వేర్లు అనేవి వచ్చేసి అవి కొత్త మొక్కలుగా అయితే బ్రతికిపోతాయి అనమాట. ఇంకా నెక్స్ట్ కొన్ని కొమ్మలు అయితే తీసుకున్నాను. వీటిలో నుంచి తీసుకొని వీటిని అయితే బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గార్డెన్లో అయితే ప్లాంటింగ్ చేద్దామనేసి ఈ టబ్బు కొంచెం ఖాళీగా ఉంది. ఈ టబ్బులోనికైతే ఇదే విధంగా ఒక ఇంచు లేదా రెండు ఇంచుల లోపలికి ఉండే విధంగా సాయిల్ చూడండి, వర్షాలు పడి ఉన్నాయి కదా, మెత్తగా అయితే ఉందన్నమాట. ఇలా గుచ్చగానే చక్కగా అయితే కొమ్మలు గుచ్చుకుంటున్నాయి. ఈ టబ్బులోనికైతే చామంతి కొమ్మలను అయితే నాటేసానండి. దీంట్లో వైట్ ఉంది, ఎల్లో కలర్ ఉంది, అలాగే వైలెట్ రెడ్ ఉండేది గుర్తులేదు కానీ ఒక కొమ్మే బ్రతికిందనమాట. అది కూడా నాటేసాను. ఇప్పుడు ఈ విధంగా ఈ టబ్బులో కూడా నాటేసిన తర్వాత ఇంకా బాల్కనీలో కొన్ని కొమ్మలు అయితే ఉన్నాయి కదా, వాటిని కూడా తీసుకుని టెర్రస్ మీదకి అయితే వెళ్ళిపోదామండి. ఇది సీజన్ కాబట్టి మనం అక్కడక్కడ నాటుకున్నామంటే చక్కగా సీజన్లో మనకి ఎక్కువ చెట్లు నాటుకుంటే చక్కగా పూలు అనేవి వస్తాయండి. ఈ కొమ్మలన్నింటిని కూడా తీసుకొని నేను టెర్రస్ మీదకైతే వచ్చేసాను. ఈ నాటిన వాటికి కూడా వాటర్ని అయితే పోసేసానండి. ఎప్పుడైనా సరే మనం మొక్కలు నాటిన వెంటనే వెంటనే వాటర్ని అయితే పోయాలండి, వాతావరణం చల్లగా ఉన్నా కూడా. ఓకే అండి, ఇంక ఇప్పుడు ఈ కొమ్మలన్నింటిని కూడా తీసేసుకొని టెర్రస్ మీదకైతే వెళ్తున్నాం. టెర్రస్ మీద ఆల్రెడీ కొన్ని చెట్లు అయితే ఉన్నాయి, అక్కడక్కడ ఎంటీ బకెట్స్ అయితే ఉన్నాయండి. వాటిలో చూడండి ఈ విధంగా గడ్డి అయితే పెరిగిందనమాట. వర్షాలు పడి బాగా మట్టి నాని ఉండటం వల్ల పిచ్చి మొక్కలన్నీ చూడండి పీకుతుంటే చక్కగా వచ్చేస్తున్నాయి. ఇలాగా తీసేసిన తర్వాత కొన్ని వాటర్ని అయితే పోసానండి. ఇప్పుడు సాయిల్ చాలా మెత్తగా అయితే ఉందనమాట. ఇప్పుడు ఇందులోనికి కొన్ని చామంతి కొమ్మలను అయితే తీసుకొని ఇలా గుచ్చేసాను. ఆల్మోస్ట్ అండి మనకి తెలిసిన వాళ్ళ దగ్గర ఉన్నా కూడా చామంతి చెట్లను అయితే మనం తీసుకొచ్చుకోవచ్చు అనమాట. ప్రతిసారి మనం నర్సరీ నుంచే కొని తెచ్చుకోవాలని లేదండి, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర అడిగి తెచ్చుకున్నామంటే కొమ్మల ద్వారా చక్కగా మనం చామంతి చెట్లను అయితే ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఇంకా ఆప్షన్ లేదంటే మాత్రం ఖచ్చితంగా కొని తెచ్చుకోవాల్సిందేనండి. ఈ ఎల్లో కలర్ చామంతి కూడా నేను తెలిసిన వాళ్ళ దగ్గర కొమ్మ తీసుకొచ్చి లాస్ట్ సీజన్ అప్పుడు నాటాను, చక్కగా మనకి బాగా పెరిగిందనమాట. ఆ చెట్టు నుంచి కొన్ని కొమ్మలు తీసుకొచ్చి ఈ విధంగా ఈ పెరుగు బకెట్లోనికైతే నాటేశాను.
ఓకే అండి. చక్కగా ఇలాగైతే నాటేసాను. ఒక వారానికైతే ఇవి మనకి కొత్త చిగుర్లు అనేవి వస్తాయండి. ఒక నెలకు మాత్రం ఇవి కొత్త మొక్కలుగా అయితే మనకి బ్రతికిపోతాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొన్ని కొమ్మలైతే ఉన్నాయండి. వాటిని ఈ పాట్ చూడండి ఇంక అట్లాగా వదిలేసేసరికి ఇందులో గడ్డి అనేది బాగా పెరిగిపోయింది. వర్షం పడి నానుండటం వల్ల నీట్‌గా అయితే ఇలాగ తీగని వచ్చేస్తుందండి. గార్డెన్ ఒకసారి వారానికి ఒకసారైనా సరే గార్డెన్ మనం ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే గడ్డి అనేది విపరీతంగా పెరిగిపోతుంటుందన్నమాట. ఓకే అండి. గడ్డి అంతా కూడా తీసేసిన తర్వాత ఈ చామంతి కొమ్మలు మిగిలిపోయినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ విధంగా అక్కడొకటి అక్కడొకటి ఈ పాట్లోనికైతే గుచ్చేసానండి. ఇలా గుచ్చిన తర్వాత మాత్రం నిర్లక్ష్యం చేయకుండా మార్నింగు ఈవినింగ్ కొన్ని వాటర్ని అయితే పోయాలండి. వర్షం పడుతుందంటే మాత్రం వాటర్ ఇవ్వకపోయినా ఏం కాదు, కానీ వర్షం నీళ్ళకే చక్కగా బ్రతుకుతాయి. ఖచ్చితంగా అండి. వేర్లతో నాటినా కొమ్మలతో నాటినా కానీ వాటర్ని మాత్రం కంపల్సరీగా ఒక వన్ వీక్ వరకు కంటిన్యూగా ఇస్తూ ఉండాలండి. ఆ తర్వాత బ్రతికిన తర్వాత ఇవ్వకపోయినా ఏం కాదు. ఓకే అండి. ఇలాగ చామంతి కొమ్మల్ని అయితే నాటేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు తీసుకొచ్చామండి కొమ్మలతో సహా. ఇలాగ ఈ కరివేపాకు కొమ్మలు అయితే చూడండి కొన్ని ముదురు కొమ్మలు అయితే ఉన్నాయి కదా, రెబ్బలుగా అన్నీ ఇలా తీసేసిన తర్వాత ఈ చూడండి ఇంత మొత్తంలో కరివేపాకు అయితే సపరేట్ చేసిన తర్వాత ఈ కొమ్మలు చూడండి, వీటిలో ఈ కొమ్మల్ని కూడా నాటుదాము బ్రతుకుతాయేమో అనేసి ఒక ఐడియా తోటి తెచ్చానండి. ఇంకా అలాగే నెక్స్ట్ ఇవి వచ్చేసి మందార కొమ్మలు అంటే ఇవి తెచ్చి కూడా రెండు రోజులు అయిపోయింది. ఈ ముదురు కొమ్మనైతే బ్యాక్ సైడ్ గార్డెన్లో నాటుదాము. ఈ చిన్న చిన్న కొమ్మల్ని అయితే టెర్రస్ మీదకైతే ఇలాగ బకెట్లో వేసి తీసుకొచ్చానండి. ఆల్మోస్ట్ కరివేపాకు చిన్న చిన్న పిల్ల మొక్కల ద్వారానే బ్రతుకుతుందండి. కానీ ముదురు కొమ్మలు కొన్ని నాటుదాము. ఆల్రెడీ మనకి టెర్రస్ మీద ఈ కరివేపాకు చెట్టు అయితే ఉందండి.
బ్లాక్ టబ్బులు అయితే వేసామన్నమాట. చక్కగా బ్రతికింది. ఇది నర్సరీ నుంచి తెచ్చి నాటినటువంటి కరివేపాకు మొక్క అండి. చాలా బాగా అయితే గ్రో అవుతుంది. ఇంక ఇప్పుడు ఇందులోనికి కొమ్మలు ఉన్నాయి కదా, కరివేపాకు తీసేసినటువంటి ఆ కొమ్మలు, ఆ కొమ్మలు అయితే ఇలా గుచ్చుతున్నానండి. మరి బ్రతుకుతాయో లేదో అయితే తెలియదు, కానీ ఆల్మోస్ట్ అన్ని చెట్లు ఇప్పుడు కొమ్మల ద్వారా గ్రో అవుతున్నాయి కదా, సరే పడేసే బదులు నాటి చూద్దామని చెప్పేసి ఆ కరివేపాకు తొట్టు ఉంది కదా, దాంట్లో ఆ టబ్బులోనికైతే ఇలా చుట్టూ కొమ్మలన్నింటిని అయితే గుచ్చేసానండి. మరి బ్రతుకుతాయో లేదో, మరి బ్రతికిన తర్వాత అయితే మీకు ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. అప్పటి వరకు మీకు గనక గార్డెనింగ్ ఇష్టమైనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ సజెషన్స్ని కూడా నాకు తెలియజేస్తూ ఉండండి. మరి కరివేపాకు కొమ్మలు బ్రతుకుతాయా లేదా అని నేను ఫస్ట్ టైం అయితే ఇలాగైతే ప్లాంటింగ్ అయితే చేస్తున్నానండి. కరివేపాకు కొమ్మల్ని కొమ్మల ద్వారా కూడా మనం గ్రో చేసుకోవచ్చా లేదా అని. ఇవి బ్రతికాయంటే మాత్రం చక్కగా కొమ్మల ద్వారా కరివేపాకును కూడా గ్రో చేసుకోవచ్చండి. లేదంటే మాత్రం ఇంకా పిల్ల మొక్కల ద్వారానే బ్రతుకుతాయి. చూద్దామండి మరి మన ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అవుతుందా లేదా అనేసి. ఈ విధంగా అయితే చూడండి, ఆ చెట్టు చుట్టూరు ఉన్న కొమ్మలన్నింటినీ కూడా ఇలా గుచ్చేసాను.
ఇవి వచ్చేసి పచ్చిమిర్చి మొక్కలండి. బ్యాక్ సైడ్ గార్డెన్లో కొంచెం తోవలోకి అడ్డం ఉన్నాయని చెప్పేసి పెరిగాయి బాగా అని తీసుకొచ్చేసాను టెర్రస్ మీద నాటుదామని. వీటిని కూడా ఒక పెరుగు బకెట్లోనికి అయితే ఈ విధంగా ప్లాంటింగ్ అయితే చేస్తున్నానండి. పెద్ద చెట్లు తీసుకొచ్చి నాటుతున్నాను. మరి వాతావరణం చల్లగానే ఉంది కాబట్టి త్వరగానే నాటుకుంటాయండి. ఈ విధంగా ఒక బకెట్లోనికి ఒక మూడు పచ్చిమిర్చి మొక్కలను అయితే నాటేసాను. ఏ మొక్కలైనా సరే నాటిన వెంటనే వాటర్ అయితే ఇవ్వాలండి. సాయిల్ మనకి తడిగానే ఉంది, వర్షం కూడా పడేలాగుంది, కానీ కొన్ని వాటర్ని అయితే ఇచ్చేస్తున్నాను. మొక్కలు నాటిన వెంటనే కొన్ని వాటర్ని అయితే పోయాలన్నమాట. అప్పుడే అవి త్వరగా నాటుకుంటాయండి. ఈ విధంగా అయితే కొన్ని వాటర్ని తీసుకెళ్ళి ఆ నాటినటువంటి పచ్చిమిర్చి మొక్కలకైతే పోసేసానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మందారపు కొమ్మలను అయితే నాటుకుందామండి. మందార కొమ్మలు ముదురుగానే ఉన్నాయి, కొంచెం ఒక నాలుగు కొమ్మలు అయితే తీసుకొచ్చానండి. వీటిలోనే గోరింటాకు కొమ్మలు కూడా ఉన్నాయన్నమాట. వాటిని ఆల్రెడీ మనం బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గార్డెన్లో గోరింటాకు కొమ్మలు నాటామండి. ఇగుర్లు కూడా వచ్చి బ్రతికాయి. ఇప్పుడు ఈ పక్కన ఉన్నటువంటి పెరుగు బకెట్లోనికి ఇలాగ రెండు ఇంచెలు ఒక బెత్తడు లేదా మొక్కలు కొమ్మ సాయిల్లోనికి ఉండే విధంగా ఈ విధంగా అయితే ప్లాంటింగ్ చేశానండి. చక్కగా మట్టి అంతా కూడా నాని ఉండటం వల్ల ఈజీగా అయిపోతుందండి. రెడ్ సాయిల్ కదా, వాటర్ పోసామంటే తడిసిన చక్కగా ఇది మనకి మెత్తగా నానిపోతుంది. ఈ విధంగా ఈ నాలుగు మందార కొమ్మలను గుచ్చేసిన తర్వాత రెండు గోరింటాకు కొమ్మలు కూడా గుచ్చానండి. వీటికి కూడా కొన్ని వాటర్ని అయితే ఇచ్చేసాను. ఈ ఉల్లి పువ్వు చూసారా ఎంత చక్కగా పెరిగిందో. వాటర్ని అయితే పోసేసానండి. ఇవి ఖచ్చితంగా పెరిగిన తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తానండి. అప్పటి వరకు ఛానల్ని ఫాలో అవుతుండండి. ఓకే అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పెద్ద కొమ్మనైతే ఉంచేసాం కదా, బ్యాక్ సైడ్ నాటుదామనేసి. దీనికోసం అయితే కొంచెం తవ్వాలండి, కానీ ఇంకా తర్వాత తవ్వి నాటిపిస్తాను. అప్పటిలోపు ఈ టబ్బులనికైతే గుచ్చుతున్నానండి. గుచ్చిన తర్వాత మళ్ళీ తీసి పక్కకైతే ఇలాగ ప్లాంటింగ్ చేస్తాను. ఓకే అండి, ఇక్కడ నుంచి తీసి టబ్లోంచి పక్కకు కూడా ప్లాంటింగ్ అయితే చేసేసాము. ఇవి అండి ఇవాళ వీడియో. ఈ విధంగా అయితే కొమ్మల ద్వారా మనము చామంతి మొక్కలు నాటాము, అలాగే కరివేపాకు కొమ్మల్ని గుచ్చాము. నెక్స్ట్ వచ్చేసి మందారం, గోరింటాకు కొమ్మల్ని కూడా గుచ్చాం కదా. ఇవన్నీ చక్కగా బ్రతికి గ్రో అయిన తర్వాత మళ్ళీ మీకు వీడియో తీసి పెడతానండి. అప్పటి వరకు మీకు కనుక గార్డెనింగ్ ఇష్టమైనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching.